Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఒక వెరైటీ పచ్చడి చూపిస్తానండి, రోటి పచ్చడి. మనకు గోంగూర చూస్తాం కదా, గోంగూర కాయలతోటి నేను పచ్చడి చేసి చూపిస్తాను. కాయలు మీరు ఎప్పుడైనా చూసారా? చూపిస్తాను ఇప్పుడు చూడండి, చాలా బాగుంటుంది. గోంగూర అంతా అయిపోయి పెద్దగా అయిపోయాక పూత వచ్చి కాయలు వస్తాయి కదా, ఆ కాయల మీద రెక్కలన్నీ ఒలిచేసి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, నేను కాయలు చూపిస్తాను. ఇంత అసలు ఎవరు ఎంత గుర్తుపడతారో చూడాలి. ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూడండి ఏమేమి పడతాయో చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి గోంగూర కాయలు అంటే ఇట్లా ఉంటాయి, చూసిండ్రా? మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి మనకు ఊర్లలో చేలల్లో కనిపిస్తూ ఉంటాయి. గోంగూర తెంపిన తర్వాత ముదిరిన కాయలు పూత వచ్చి కాయలు ఇట్లా వస్తాయి. ఈ పైది ఇట్లా రెక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇట్లా తీయాలండి. ఇట్లా ఇట్లా తీసి కడిగి మనము గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇట్లా వస్తాయి. నేను కొన్ని ఒలిసి పెట్టాను మీకు చూపించడానికి, ఇవి కొన్ని ఉంచాను మీకు. కొంచెం టైం పడుతుంది కదా ఒలవడానికి. ఇట్లా ఒలుసుకొని దానికి అన్నీ కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాయ ఉంటుంది కదా, ఇందులో లోపల విత్తనాలు వస్తాయండి మనకు. ఇట్లా తీస్తే చూడండి, ఇప్పుడు ఇవైతే ఇంకా బ్లాక్ కలర్ కాలేదు. ఇట్లా ఆయన అయితే ఇట్లా మంచిగా ఇవి ఎండబెడితే మనకు విత్తనాలు వచ్చేస్తాయి. చూడండి, నేను ఒలిసి పెట్టినవి కూడా చూపిస్తాను మీకు. ఒలిసి కడిగి పెట్టాను చూడండి, ఇవి కడిగి పెట్టేసుకున్నాను. వీటితో పట్టి రోటి పచ్చడి. దీంట్లోకి నువ్వులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి. మనకు గోంగూరకు బాగానే పడతాయండి, పుల్లగా ఉంటాయి కదా. మనకు ఆకు ఎంత పుల్లగా ఉంటుందో అవి కూడా అంతే ఉంటాయి. పచ్చిమిర్చి మనం తగినంత, మనం తిన్న దాన్ని బట్టి, దాని క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు తాలింపుకి, ఇంకా సాల్ట్ అదైతే నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఈ నువ్వులైతే నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ పచ్చిమిర్చి మనం గోలించుకుందాము. ఇప్పుడు మనం మిరపకాయలు వేయించుకుందాము. కొంచెం ఆయిల్ వేస్తున్నాను మిర్చి కోసము, కొంచెం వేసిన. ఇదిగోండి మిరపకాయలన్నీ తాలింపు ఇందులో ఈ నూనెలో వేసేస్తున్నా. దీంట్లో అట్లే కొంచెం జీలకర్ర వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూను. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఇవన్నీ ఇట్లా తాలింపు బాగా వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి మిర్చి అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇందులో తీసేసుకుంటాం. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము, కొద్దిగా ఎక్కువ వేసుకుందాం ఇప్పటికంటే, మనకు అవన్నీ మగ్గిపోవాలి కదా. ఇదిగోండి ఇప్పుడు మనం ఇవి ఒలిచి పెట్టుకున్నాయన్నీ ఇందులో నూనెలో వేసుకుందాం.
ఇందులో కొంచెం సాల్ట్ వేస్తా, ఒక టీ స్పూన్ వేసుకుందాం. ఇంకా తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుందాము. కొంచెం పసుపు. ఇదేంటంటే కొంచెం నూనె లేని తొందరగా మగ్గిపోతాయండి ఇవి. దీంట్లో కావాలంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. ఇంత వేసుకుంటే అదొక టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేస్తున్నా, ఇది ఇష్టము. చాలా కొంచెం అండి, ఒక 2-3 రిక్కలు వేసాను. మూత పెట్టేద్దాం. ఇది ఒకసారి కలుపుకుందాము. చూసిందా, మంచిగా మగ్గిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గిపోతుంది పూర్తిగా. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఇందులోనే. మూత పెట్టేసుకుందాము. చూద్దాము. ఇది మూత తీసి చూసిందా, ఇట్లా మగ్గిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా ముద్దలాగా మగ్గిపోయింది. ఇప్పుడు చల్లగైనాక గ్రైండ్ చేసుకుందాం. మనం ఇంత లోపల ఇవి గ్రైండ్ చేసుకుందాం. నువ్వులు ఫస్ట్ అయితే నువ్వులు గ్రైండ్ అయిపోయినాక మెత్తగైనాక పచ్చిమిర్చి అవి వేసి చేసుకుందాం. ఇదిగో చూసింటే పొడి అయిపోయింది మంచిగా. ఇప్పుడు ఇందులో ఇవి వేసేసుకుందాం పచ్చిమిర్చి. ఇదిగో దీంట్లో వెల్లుల్లి అండి, కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక 10 గల్లు వేసాను. దీంట్లో సాల్ట్ వేద్దాము. ఒక స్పూన్ ఆల్రెడీ వేసాను కదా, ఇంకొక స్పూను 1.5 వేస్తున్నా. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. కొంచెం పసుపు, మళ్ళీ ఇవి గ్రైండ్ చేసుకుందాం. చూసిండ్రా, ఇది గ్రైండ్ అయిపోయింది మంచిగా. ఇప్పుడు ఇందులో ఇది మనం వేయించుకున్నాం కదా గోంగూర కాయలు, ఇవి వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఊర్లలో అయితే చాలా చేసుకుంటారండి. వాళ్ళకు మనకి ఇన్ని కాయలంటే మనకు ఊర్లో పొలాలలోనే దొరుకుతాయి. మా చెల్లి వారి ఊర్లోకి వెళ్ళింది, మా చెల్లెలు వెళ్ళినప్పుడు తను తీసుకొచ్చింది, నాకు కూడా కొన్ని ఇచ్చింది. అయితే నేను చేసుకుంటాను, మనకు ఊర్లోనే దొరుకుతాయి. ఇక్కడంటే ఇన్ని కాయలు దొరకవు కదండి సిటీలో మనకు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాము.
ఇదిగోండి మన పచ్చడి. ఇదైతే ఇట్లా గట్టిగానే వస్తుందండి. వాటర్ వేయం కదా, వాటర్ వేసుకుంటే కొంచెం నిల్వ ఉండదండి, అంతే. ఇంకా ఇష్టం ఉంటే మనకు అయిపోతుంది అనుకుంటే వాటర్ వేసుకొని ఇంకా కొంచెం లూజ్ చేసుకోవచ్చు. నేనైతే చేయట్లేదు, ఇట్లానే తీసేస్తున్నా. తాలింపు వేసేస్తా డిష్లో తీసుకొని. కొందరు చాలామంది ఎండుమిరపకాయలు కూడా వేసి చేసుకుంటారండి, అది ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే పచ్చిమిర్చి వేసాను కదా అన్నీ. కొందరు అవి సగం ఇవి సగం వేసుకుంటారు. మనకు చూసిందా, ఇది దీంట్లోకి తాలింపు చేసుకుందాం మనం ఇప్పుడు. ఇదిగో చూసిందా, తాలింపు అయింది. దీంట్లో వేస్తున్నా. ఏం లేదండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా వేరే ఏం వేయలేదు నేను. మన పచ్చడి చాలా చాలా బాగుందండి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. మీరు ఇట్లా చేసుకునేటప్పుడు ఇందులో పచ్చి ఆనియన్స్ కూడా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, తినేటప్పుడు సైడ్కి పెట్టుకుందాం అనుకున్నాను. మొత్తం కలిపేస్తే కొంచెం నిల్వ ఉండాలంటే ఉంటుంది, కానీ అవి అందులో అంతా ఊరిపోయి ఆనియన్ టేస్ట్ పోతుంది, ఇదంతా ఉప్పు అదంతా పీల్ చేసుకుంటాయి అన్నమాట. అందుకని కొంచెం పక్కకు తీసుకొని అప్పటికప్పుడు కలుపుకోండి మీరు. ఇట్లా ఈ విధంగా చేసి కనపడ్డప్పుడు తెచ్చుకోండి, మీకు దొరికినప్పుడు అవకాశాన్ని వదులుకోకుండా టేస్ట్ చేయండి. పచ్చడి చేసుకొని సేమ్ మనం గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసినట్టే చేయండి. చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చూశాను, సాల్ట్ సరిపోకపోతే కొంచెం కలిపాను. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.